హలో హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. రోజు నేను రిక్వెస్ట్ చేస్తానే ఉన్నాను. అది ఏంటంటే కనుక యూట్యూబ్లో ఉన్న అదర్ మీడియేటర్స్ మీ దగ్గర ఛార్జెస్ తీసుకుంటున్నారంటే నేనేం తీసుకోవట్లేదు. దాని బదులుగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కనుక ఒక చిన్న రిక్వెస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ రోజు రిక్వెస్ట్ చేస్తానే ఉన్నాను. చూసే వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయట్లేదండి. ఇది కొద్దిగా మీకు ఫ్రీయే కదా, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అది నాకు నా వీడియో కన్నా నా లైఫ్కి కొద్దిగా బూస్టప్ ఇచ్చిద్దండి. ఇలాంటి మంచి వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్గా ఉండిద్ది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ ల్యాండ్ వచ్చేసి 400 గజాల స్థలం అన్నమాట. ఈ స్థలం యొక్క దిక్కు వచ్చేసి తూర్పు దక్షిణం. తూర్పు 51.6 అడుగుల వెడల్పండి. లోతు వచ్చేసి 70 అడుగులు, అంటే దక్షిణం వైపు ప్లస్ ఉత్తరం వైపు. 51.6 వచ్చేసి తూర్పు ప్లస్ పడమర కొలతండి. అది స్థలం ముందు తూర్పు 40 అడుగుల రోడ్డు ఉండిద్ది. అలాగే దక్షిణం కూడా 40 అడుగుల రోడ్డు అనమాట. ఈ స్థలం వచ్చేసి తూర్పు మరియు దక్షిణం కార్నర్ అండి. ఇదిగో చూస్తున్నారు కదా, స్థలంకి మెయిన్ రోడ్ నుంచి ఎంత డిస్టెన్స్, జస్ట్ థర్డ్ బిట్టేనండి. మెయిన్ రోడ్ నుంచి 2 బిట్లు ఉండి దాని తర్వాత రోడ్డు వచ్చింది, తర్వాతే మందనమాట. 2 రోడ్ల కార్నరు, తూర్పు దక్షిణం. మెయిన్ రోడ్ నుంచి మూడో బిట్టే. చూస్తున్నారు కదా, శివ గ్రీన్ వ్యాలీ అదేనండి. శివారెడ్డి గారు బిల్డర్ ఉన్నారు కదండి, వాళ్ళ విల్లాస్ ప్రాజెక్ట్కి పక్కనే వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, విల్లాస్ ప్రాజెక్ట్ అదేనండి, శివారెడ్డి గారిదే, అడవి తక్కెలపాడు, దాని పక్కనే వచ్చింది. ఆటో వెళ్తుంది కదండి, అదే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ నుంచి థర్డ్ బిట్టు. ఇక్కడ శివారెడ్డి గారు విల్లాస్ ప్రాజెక్టు వాళ్ళు వచ్చేసి విల్లాస్ వచ్చేసి 1,30,00,000కే సేల్ చేస్తున్నారండి. అంటే ల్యాండ్ కాస్ట్ దాదాపుగా గజం 31-32 వేలకి సేల్ చేస్తున్నారు. సో దాని పక్కనే ఉంది కాబట్టి అంత రేటు మనం చెప్పట్లేదండి, చాలా రీజనబుల్ రేటుగా మనం చెప్తున్నాం అనమాట ఓనర్ గారు. సో గజం వచ్చేసి కేవలం 23,000 చెప్తున్నారండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉండిద్ది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రండి, బార్గెనింగ్ ఉండిద్ది. చూస్తున్నారు కదండి, ఇటువైపు నేను ఎందుకు తీసుకెళ్తున్నానంటే ఇటువైపు నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 అండి, ఎవరికి తెలియదు. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 develop అవుతుంది. ఆ సైట్కి ఇక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండిద్దండి. చూస్తున్నారు కదా చివర్లో, ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్లో కనబడుతుంది కదా చివర్లో లైట్ కరెంట్ స్తంభం, అదేనండి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండిద్ది అనమాట. అదొక ప్లస్ పాయింట్ మనకి. మీకు ఎదురుగా కనబడుతున్న చిన్న చిన్న అపార్ట్మెంట్స్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు కట్టించిన టిడ్కో ఇల్లు అండి. దాదాపుగా ఒక 1000 ఫ్యామిలీస్ వరకు ఉంటాయి అన్నమాట. దానికి జస్ట్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉండిద్దండి. ఈ సైట్ నుంచి ఆటో వస్తుంది కదండి, అటువైపు లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో ఆదిత్రి వాళ్ళది, గుంటూరులో అందరికీ తెలిసిన పేరేనండి అది, ఆదిత్రి బిల్డర్స్ యొక్క విల్లాస్ ప్రాజెక్టు ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. అది 90 విల్లాస్ ప్రాజెక్ట్ అండి. దానికి 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. శివారెడ్డి గారిది విల్లాస్ ప్రాజెక్టుకి ఆనుకొని ఉంది. అలాగే వారాహి ఇన్ఫ్రా వాళ్ళ విల్లాస్ ప్రాజెక్ట్ కూడా ఉందండి. ఇటువైపు జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ కన్స్ట్రక్షన్కి విల్లాస్ ప్రాజెక్టులు కన్స్ట్రక్షన్కి జరుగుతున్న ఏరియాలో ఉందండి. ఇది డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. మీకు ఇన్వెస్ట్మెంట్కి ఫ్యూచర్లో ప్రాఫిట్స్ అవడానికి మంచి అనుకూలమైన ఏరియా అండి ఇది. ఇది మీరు చూస్తున్నది 60 అడుగుల రోడ్ అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితేనేమో ఇంకా ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లోకి వెళ్ళిపోతామండి. మీకు లెఫ్ట్ సైడ్లో కనపడుతున్న ఏమో ఇందాక చెప్పాను కదా టిడ్కో ఇల్లు, వాటర్ ట్యాంక్ ఇది అది. మీకు సైట్ నుంచి శిల్పారామం జస్ట్ 1.2 కిలోమీటర్ అండి. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2 కూడా 1.2 కిలోమీటరే. మీరు కావాలంటే బైక్ రీడింగ్లో కూడా చూసుకోవచ్చు.
ఇదిగోండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో టిడ్కో ఇల్లు అనమాట ఇవి. అదిగోండి దానికి సంబంధించిన వాటర్ ట్యాంక్ అది. ఇది రైట్ సైడ్లో ఇదేమో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సైట్ అండి. ఈ సరౌండింగ్స్లో అంతా గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయండి. ఫ్యూచర్లో గవర్నమెంట్ ఆఫీసెస్ కూడా ఇక్కడికే వస్తాయండి. ఈ సైట్ నుంచి ఆదిత్రి వాళ్ళది 1 కిలోమీటర్ డిస్టెన్స్లో విల్లాస్ ప్రాజెక్ట్ ఉందండి. అలాగే ఇందాక మీకు చెప్పాను కదా 0.5 కిలోమీటర్స్లో వారాహి ఇన్ఫ్రా వాళ్ళది విల్లాస్ ప్రాజెక్ట్ ఉంది. అలాగే 1.2 కిలోమీటర్స్లో Shilparamam inner ring road phase 2 ఉంది. 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనేమో ఆర్టీఓ ఆఫీస్ ఉంది. 300 మీటర్స్లోనేమో నల్లపాడు పోలీస్ స్టేషన్ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. గురుకులం హాస్టల్ కూడా ఉందండి ఇక్కడ, అది కూడా ఒక 300-400 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. చూసారు కదా దారిలో. ఈ మీరు చూసేదేమో వాకింగ్ ట్రాక్ అండి. చెరువు కూడా ఉంది, చెరువు వాకింగ్ ట్రాక్ డెవలప్ చేస్తున్నారు. శిల్పారామంకి బ్యాక్ సైడ్ వచ్చింది అనమాట ఇది. మీకు ఇందాక మీకు చూపించాను కదా, మన స్థలం నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో పేరేచర్ల రూట్ అండి, అది కంటిన్యూషన్ రూట్ ఉంది. ఫ్యూచర్ డెవలప్మెంట్కి అనుకూలమైన స్థలం అండి. ఇక్కడ ఈ హౌసెస్కి సరౌండింగ్స్లో కూడా ఫామ్ హౌస్ డెవలప్ అవుతున్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్.